ఓకే, ఫ్యామిలీ డిజిటల్ కార్డు అంటూ మనకి ఇలా ఫామ్ ఉంటుంది. ఈ ఫామ్ ఫిలప్ చేసుకోవాలి. ఫస్ట్ ఫిలప్ చేసుకొని ఏమేమి డాక్యుమెంట్స్ పెట్టాలనేసి ఈ వీడియోలో మనం ఇది ఎలా ఫిలప్ చేయాలని చెప్పుకున్న తర్వాత మనం డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను మీకు. ఓకే, ఫస్ట్ అభ్యర్థి పేరు రాయాలి, అంటే మన ఫ్యామిలీ హెడ్ నేమ్ రాయాలి. తర్వాత వాళ్ళ ఫాదర్ నేమ్ రాయాలి. నెక్స్ట్ వాళ్ళ సెల్ నెంబర్ రాసుకోవాలి. నెక్స్ట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు రేషన్ కార్డు గురించి రాయాలి. రేషన్ కార్డు లేని వాళ్ళు మైనస్ టిక్ మార్క్ పెట్టేసిండి ఇక్కడ. నెక్స్ట్ మేలా ఫీమేల్ అని రాసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ స్టడీ పర్పస్ కూడా రాయాలి. ఇక్కడ మన date of birth plus A category ఎస్సీఆ ఎస్టీఆ BC అనేసి దాని గురించి రాయాలి. మనకు ఆదాయం అనేది రాయాలి. మనం ఏం వర్క్ చేస్తున్నాం అనేసి ఇంకోటి రాయాలి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి గ్రూప్ ఫోటో పెట్టాలి. మామూలుగా పాస్ ఫోటో కాదు, మన ఫ్యామిలీలో మొత్తం ఎంతమంది ఉంటున్నాం, 4 మెంబర్స్ ఉంటారు అనుకో, 4 మెంబర్స్ కలిపి ఒక చిన్న పాస్పోర్ట్ సైజ్ తీసేసి దానికి ఒకటి స్టాంపింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ జిల్లా నేము, మండలం ఇవన్నీ మనం ఫిలప్ చేసుకోవాలి. ఈ కుటుంబ సంఖ్య అని ఉందిగా, మనం ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది పేర్లు రాసుకొని ప్లస్ వాళ్ళ ఆధార్ నెంబర్ కూడా పక్కన మెన్షన్ చేయాలి. Date of birth, Aadhaar number, names అనేవి స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా రాయండి. లేకపోతే మనకి వచ్చే నెక్స్ట్ రేషన్ కార్డు కానీ వేరే ఇతర ఇతర మనకు వచ్చే స్కీమ్స్కి నేమ్స్ తప్పు పడుతుంది. కాబట్టి మనం ఇవనేసి మనం క్లారిటీ రాసుకోవాలి. ఆధార్ నెంబర్ కూడా క్లియర్గా రాసుకోవాలి. ఆధార్ నెంబర్ కూడా నెంబర్ తప్పు ఉన్నా కానీ మనకి ఇది యాక్సెప్ట్ కాదు, ఎలిజిబిలిటీ కాదు. కాబట్టి ఇవన్నీ చూసుకోండి. ఇలాంటి చిన్న చిన్న తప్పుల వలన మనకు కొన్ని కొన్ని అప్లికేషన్స్ రిజెక్ట్ అవుతాయి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ పేజ్ ఇది. నెక్స్ట్ పేజ్ ఇక్కడ మనకి చిరునామా, ఇక్కడ ఇంటి నెంబర్తో సహా మనం గ్రామం ఇవన్నీ వార్డు నెంబర్ కూడా రాయాలి. మనకి ఇందులో వార్డు నెంబర్ రాసుకోవాలి. మనకి దేని గురించి అనేది దాని గురించి పథకం గురించి ఇక్కడ రాయాలి. మహాలక్ష్మి, ఇక్కడ మహాలక్ష్మి పథకం అని ఉందిగా, ఇది టిక్ మార్క్ చేసుకోండి. ఇంతవరకు ఎవరికి శాంక్షన్ కాలేదు కాబట్టి ఇది కూడా స్కీము ఇంకా మనకి ఎలిజిబిలిటీ రాలేదు. ఇది ముందరైతే మనం టిక్ మార్క్ చేసుకుంటే మంచిది. నెక్స్ట్ రైతు భరోసా అని ఉంది కదా, ఈ రైతు భరోసా కూడా నుంచి కూడా మీకు ఏమన్నా వచ్చిందంటే ఇది కూడా మనకి స్కీమ్ అనేది పెట్టలేదు కాబట్టి దీన్ని కూడా ఒకసారి టిక్ మార్క్ చేసుకొని ఇవన్నీ మంచిగా స్టడీ చేసుకొని మీరు టిక్ మార్క్ చేసుకోండి. ఇందిరమ్మ ఇల్లులు కూడా ఎవరికి రాలేదు, ఇవి కూడా మళ్ళీ ఒకసారి టిక్ మార్క్ చేసుకోండి. మీరు ఫస్ట్ ఇచ్చిన ప్రజా ఫామ్ ఉన్నది కదా, ఆ ఫామ్లో ఎలా ఉన్నదో ఈ ఫామ్లో కూడా అలానే ఉంది. సేమ్ అదే విధంగా మళ్ళీ టిక్కులు చేసుకొని మనం ఇచ్చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ గృహజ్యోతి అనేది కరెంటు బిల్లు వచ్చింది. ఇది అవసరం లేదు ఎవరికి. 200 యూనిట్లు ఎవరికి రాని వాళ్ళు ఉన్నారుగా వాళ్ళు మాత్రం టిక్ మార్క్ చేసుకోండి. వచ్చిన వాళ్ళు అవసరం లేదు, ఇది రాని వాళ్ళు మాత్రమే ఇవన్నీ మళ్ళీ ఫిలప్ చేసుకోవాలి. ఇది ఈ పింఛన్ సంబంధించిందిగా చేయూత పథకం అనేసి ఈ పింఛన్ కూడా కొంతమందికి ఇంకా కొత్తగా పెట్టుకునే వాళ్ళు కూడా రాసుకోవచ్చు ఇందులో. మళ్ళీ కొత్తగా పెట్టుకునే వాళ్ళు ఏమైనా తప్పులు ఉన్న వాళ్ళు ఇంకా నెక్స్ట్ రాని వాళ్ళు కూడా ఈ టిక్ మార్క్ అనేది చేసుకోండి. ఇది పింఛన్ సంబంధించింది ఉంది, ఇందులో గృహజ్యోతి సంబంధించింది ఉంది, ఇందిరా మిల్లులకు సంబంధించింది ఉంది, రైతు భరోసా గురించి ఉంది, మహాలక్ష్మి పథకం అనేసి మనకి ఇవన్నీ కూడా స్కీములు మళ్ళీ మెన్షన్ చేశారు. దీని గురించి కూడా మీరు చూసుకోండి. ఓకే, మనకి 6 గ్యారెంటీలకు సంబంధించింది కూడా మనకి ఇక్కడ కూడా లోగో లాగా ఫోటో ఇచ్చారు. ఇవన్నీ కూడా మీరు అన్నీ ఒకసారి స్టడీ చేసుకొని క్లియర్గా నేను మెన్షన్ చేసినవన్నీ నింపేసుకోండి. ఇవన్నీ మీకు ఎలిజిబిలిటీ ఉంటే చేసుకోండి. ఇది అన్నీ మనకు ఫస్ట్ ఫామ్లో ఇచ్చారు, మళ్ళీ ఈ ఫామ్లో కూడా ఇచ్చారు మనకి. ఈ డిజిటల్ కార్డు సర్వే దగ్గరకు వచ్చినప్పుడు మనకి ఈ ఫామ్స్ అనేది పెట్టుకోవాలి. దీనికి డాక్యుమెంట్స్ ఏమేమి పెట్టాలంటే మన ఆధార్ కార్డు ఒకటి పెట్టాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉంది కదా, గ్రూప్ ఫోటో ఖచ్చితంగా ఉండాల్సిందే. నెక్స్ట్ ఓట్ కార్డు పెట్టాలి, కరెంటు బిల్లు పెట్టాలి. నెక్స్ట్ మన ల్యాండ్ పాస్బుక్ ఉంటే ల్యాండ్ గురించి పెట్టాలి. నెక్స్ట్ కరెంటు బిల్లు పెట్టేసి vote card, land passbook, ration card. Ration card ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రేషన్ కార్డు పెట్టాలి. రేషన్ కార్డు లేని వాళ్ళు అక్కడ టిక్ మార్క్ చేయండి, లేకపోతే మాకు రేషన్ కార్డు లేదనేసి అక్కడ మెన్షన్ చేయండి. ఇవన్నీ ముందుగా మనం డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకుంటే నెక్స్ట్ వాళ్ళు వచ్చినప్పుడు మనకి ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది. ఈ ఫామ్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోండి, ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది. ఇవన్నీ documents already door to door survey నడుస్తున్నది. ఇక్కడ మండలం వైజ్గా మండలం మండలం పెడుతున్నారు. మండలం నుంచి గ్రామ వైజ్గా వస్తుంది. అప్పుడు గ్రామ వైజ్గా వచ్చినప్పుడు మనకు వార్డు ద్వారానో లేదా మనకు ఒక ప్రజాప్రతినిధిగా ఇంతకుముందు పెట్టారుగా అలాగా స్కూళ్ళను ఎక్కడ కూడా దగ్గర పెట్టేసి ఆ వీక్లో మనకు ఫామ్స్ అనేది తీసుకుంటారు. నెక్స్ట్ అనేది మనకు ఎలిజిబిలిటీ ఉంటే నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇదండి డిజిటల్ కార్డు సర్వే గురించి, డిజిటల్ కార్డు ఫామ్ గురించి. Thanks for the watch.